హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 31. అభి వదిలిన తర్వాత యుక్త కార్ దిగి అతడిని వెనక్కి తిరిగి చూసుకుంటూ ఇంట్లోకి నడిచింది. ఇంట్లో గట్టిగా మాటలు వినిపించడంతో ఏంటా అని చూసేసరికి యుక్త ఇద్దరు అత్తయ్యలు, మావయ్యలు, ఇంకా వైదేహి, ప్రశాంత్ ఉన్నారు ఇంట్లో శృతితో మాట్లాడుతూ. వాళ్ళందరినీ చూసి అత్త, మావయ్య అని గట్టిగా అరిచింది యుక్త. వాళ్ళు కూడా యుక్తని చూసి ఆమెకు ఎదురు వెళ్ళి ఒక్కొక్కరుగా హత్తుకుంటూ హ్యాపీ బర్త్డే బంగారం అని విషెస్ చెప్తున్నారు. యుక్త అలాగే షాక్తో మీరందరూ ఎప్పుడొచ్చారత్తా అని అడిగింది. మేము ఉదయాన్నే వచ్చాం బన్నీ, నువ్వు ఫ్రెండ్స్తో కలిసి గుడికి వెళ్ళావని చెప్పింది శృతి అంది పెద్దత్త రాజేశ్వరి. అప్పుడే శృతి కూడా వచ్చి యుక్తని హగ్ చేసుకొని హ్యాపీ బర్త్డే శామ్ అంది. Thank you శృతి అంది యుక్త. అవును, మీరందరూ ఏమైనా తిన్నారా అసలు అని అడిగింది యుక్త. మీ ఫ్రెండ్ శృతి మేము వస్తున్నామని ముందే తెలిసి మాకు అన్ని ఏర్పాట్లు చేసింది లేరా, నువ్వు కంగారు పడకు అంది చిన్నత్త సౌందర్య. Thank you శృతి అంది యుక్త మళ్ళీ. నీ బర్త్డేకి వచ్చినట్టు ఉంటుంది, అలాగే వైదు పెళ్ళికి బట్టలు కూడా ఇక్కడే తీసుకుందామందే, అందుకే మేమందరం ముందుగా నీ దగ్గరికి వచ్చాం అన్నారు. ఓ ఇంకేంటి, పెళ్లి కూతురు గారు మమ్మల్ని మర్చిపోయారు కదా, కనీసం కాల్ కూడా చేయడం లేదు అంది యుక్త వైదేహితో. ఒసేయ్ ఎవరే బిజీ అయింది, నువ్వు ఇక్కడికి వచ్చి బిజీ అయి మమ్మల్ని మర్చిపోయి మళ్ళీ మమ్మల్ని అంటున్నావా అంది వైదేహి. అంత లేదమ్మా, మీరందరూ కలిసి షిరిడి వెళ్ళారు, కనీసం నాకు ఒక్క మాట అయినా చెప్పారా? మళ్ళీ మీకెవ్వరికి ఫోన్ చేసినా ఫోన్ కూడా కలవలేదు తెలుసా. అసలు నేను మీ అందరిపైన కోపంగా ఉండాలి, కానీ ఇంకా మాట్లాడుతున్నాను. పైగా నన్నే అంటావా నువ్వు? నిన్ను కూడా తీసుకువెళ్దామంటే ఇదిగో ఈ ప్రశుగాడే వద్దు అన్నాడు బన్నీ. నువ్వేమైనా అనాలి అనుకుంటే వీణ్ణే అను అంది చిన్నత్త సౌందర్య. యుక్త కోపంగా ప్రశాంత్ వైపు చూసింది. ప్రశాంత్ కూడా యుక్త దగ్గరికి వచ్చి నేను నిన్ను కూడా తీసుకెళ్తాను అని అడిగితే అక్కడ అభిగాడు నా రెండు కాళ్ళు విరిచేస్తా అన్నాడే, అందుకే నీకు చెప్పలేదు తల్లి, నువ్వు అలా కోపంగా చూడకు అన్నాడు యుక్తకి మాత్రమే వినపడేలా. మరి నేనెప్పుడు ఇక షిరిడి వెళ్ళేది? మీరందరూ అయితే చూసి వచ్చారు, నేను వెళ్ళకూడదా అంది. నువ్వు వెళ్తాను అంటే వాడు ఇప్పుడైనా తీసుకెళ్తాడే, ఎందుకు దానికి ఓ కంగారు పడుతున్నావు నువ్వు? ఆయన తీసుకెళ్తారు, కానీ మీతో ఎప్పుడు వెళ్ళడం? వెళ్దాం లేవే, నువ్వు బర్త్డే రోజు ఇలా అలగకు అని పద నీకోసం అమ్మలేవో స్వీట్స్ తెచ్చారు, ఇద్దరు కలిసి కుమ్మేద్దాం అని యుక్తని తీసుకొని సోఫా దగ్గరికి వెళ్ళాడు. ఇదిగో బంగారం, నీకు ఇష్టమైన స్వీట్ తీసుకొచ్చాం అని అన్ని రకాల స్వీట్స్ యుక్త ముందు పరిచారు రాజేశ్వరి, సౌందర్య గారు. అవే తలా ఒకటి యుక్తకి తినిపించి ఆమె నోరు తీపిచ్చేశారు బర్త్డే సందర్భంగా.
రేయ్ మళ్ళీ మేము రేపు వెళ్ళాలి, ఇవాళ షాపింగ్ మొదలెడదాం అన్నారు సౌందర్య. అలాగే అమ్మా వెళ్దాం అని ఇక అందరూ రెడీ అయ్యి మళ్ళీ షాపింగ్కి వెళ్ళారు. హైదరాబాద్ అంతా తిరిగి వాళ్ళకి నచ్చిన బట్టలు, నగలు, ఇంకా మిగిలిన వస్తువులు కూడా కొనుక్కొని రాత్రికి ఇంటికి చేరుకున్నారు అందరూ. ఆ రోజు యుక్తకి కూడా కొత్త డ్రెస్ తీసుకోవడంతో ఇంటికి వచ్చాక తను అదే వేసుకొని రెడీ అయ్యింది. తను రెడీ అయ్యాక మళ్ళీ ఆమెతో కేక్ కట్ చేయించారు అందరూ. యుక్త వాళ్ళ నాన్నకి వీడియో కాల్ చేసి మరీ విషెస్ చెప్పించాడు ప్రశాంత్. ఎలా ఉన్నావు బన్నీ అని అడిగారు ఆయన. నేను బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు? చెల్లి తమ్ముడు అందరూ బాగున్నారా? మేమందరం బాగానే ఉన్నాం తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండు అక్కడ, సరేనా? అలాగే నాన్న. హ్యాపీ బర్త్డే బన్నమ్మ. Thank you నాన్న అంది యుక్త హ్యాపీగా. అలాగే తల్లి, ఇక ఉంటాను అని ఆయన ఫోన్ కట్ చేశారు. ఇక ఆ సందడి అంతా కూడా ముగిశాక తన రూమ్కి వెళ్ళింది. యుక్తతో పాటే వైదేహి కూడా ఉంది. వైదేహి తన కాబోయే హస్బెండ్తో ఫోన్లో బిజీగా ఉండేసరికి యుక్త మెల్లిగా ఆమె ఫోన్ తీసుకొని అభికి మెసేజ్ చేసింది. ఏం చేస్తున్నారు అని. ఇప్పటికి గుర్తొచ్చానంటే నీకు నేను అని మెసేజ్ చేశాడు అభి. అది కాదు అభి గారు, అత్తయ్య వాళ్ళతో షాపింగ్కి వెళ్ళొచ్చేసరికి ఇదిగో ఈ టైం అయింది, అందుకే ఫోన్ చేయలేకపోయాను మీకు. తిన్నావా మరి? బయటే తినేసి వచ్చాము అభి గారు, మీరు తిన్నారా? ఇప్పుడే. ఏం చేస్తున్నారు మీరు? నీతో చాటింగ్నే. అబ్బో. ఏంటే అబ్బో? ఏం లేదు. ఫోన్ చేయనా అని మెసేజ్ చేశాడు అభి. వదిన ఉంది అభి గారు, నేనే చేస్తాను, ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి అంది. ఓకే అని రిప్లై వచ్చింది అటువైపు నుండి. వైదు వాటర్ తీసుకువస్తాను నేను అని బాటిల్ తీసుకొని మెల్లిగా శృతి రూమ్కి వెళ్ళింది యుక్త. శృతి పాపం ల్యాపీలో బిజీగా ఉంది. శామ్ ఏమైనా కావాలా అని అడిగింది శృతి యుక్తని చూసి. ఆహా ఏం లేదు శృతి, అభి గారు కాల్ చేస్తా అన్నారు, నా రూమ్లో వదిన ఉంది కదా, అందుకే ఇక్కడికొచ్చాను. ఓ ఓకే అని మళ్ళీ తన వర్క్లో పడిపోయింది శృతి. ఇక యుక్త శృతి రూమ్కి ఉన్న బ్యాక్ డోర్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న చైర్స్లో కూర్చొని అభికి కాల్ చేసింది. చెప్పవే అన్నాడు అభి కాల్ లిఫ్ట్ చేసి. మీరే కాల్ చేస్తా అన్నారు కదా. ఊరికే నీతో మాట్లాడాలి అని అనిపించింది. అవునా? అందరూ పడుకున్నారా? పడుకున్నారు అభి గారు.
బయట ప్రశు ఉన్నాడు. వాడితో ఒకసారి గేట్ బయటికి రా నువ్వు అన్నాడు అభి. మీరెక్కడున్నారు అభి గారు? ఎక్కడో ఉంటే నిన్నెందుకు బయటికి రమ్మంటానే మెంటల్. అంటే వచ్చారా అని శృతి రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటకి వచ్చేసరికి తన కోసమే ప్రశాంత్ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు. యుక్తని చూసి రావే అని తనని బయటికి తీసుకుని వెళ్ళాడు. ఎక్కడున్నారు మీరు అంది యుక్త బయటకి వెళ్ళి. ఇదిగో ఇక్కడ అన్నాడు అభి ఫోన్ కట్ చేసి. యుక్త సైడ్కి చూసి నవ్వుతూ అభి దగ్గరికి వెళ్ళింది. కానీ అక్కడ ప్రశాంత్ కూడా ఉన్నాడు అని అతడికి దూరంగా నిలబడి ఉంది. ఏంట్రా ఈ టైంకి తీసుకురమ్మన్నావు బన్నీని? ఒక్క హాఫ్ అన్ అవర్ రా, మళ్ళీ తీసుకొస్తాను తనని అన్నాడు అభి. ఓకేరా. యుక్త కమ్. యుక్త అయోమయంగానే కారులో కూర్చొని అభిని చూసింది. ఎందుకు అలా దయ్యంలా చూస్తున్నావ్ అన్నాడు అభి. ఈ టైంలో ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అని చూస్తున్నాను అభి గారు. మన ఇంటికే. ఎక్కడికి? అంది యుక్త పెద్దగా అరిచినట్టుగా. అరే ఎన్నిసార్లు చెప్పాలే? అబ్బా ప్లీజ్ అభి గారు, అలాంటి పని మాత్రం చేయకండి, నాకు అసలే భయం అంది యుక్త. నీకు అన్నిటికీ భయమేలే అని ఎవరూ లేని దగ్గర కారాపాడు అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.